కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసిన తర్వాతే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు karimnagar బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు. ఇక బీసీల రిజర్వేషన్లను ఇరవై ఏడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచుతామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలంటూ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం పిలుపు మేరకు karimnagar లో బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆందోళనకు దిగారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించి డిఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం నాయకులు కులగణన చేసి ఇరవై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు karimnagar లో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి డిఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఈ మేనిఫెస్టోకు సంబంధించి కొంత బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను కులగణన చేపట్టి నలభై ఇరవై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచి స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పి డిమాండ్తోని ఈరోజు కలెక్టరేట్ ముంగట ధర్నా నిర్వహించడం జరిగింది.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో కామారెడ్డిలో డిక్లరేషన్ నలభై రెండు శాతం పెంచని చెప్పిలో దాన్ని స్థానిక సంస్థల ముందే నలభై నలభై రెండు శాతం పెంచి మా యొక్క బీసీలకు మేమెంతో మేము ఎంతమంది ఉన్నాం మాకు అంత అంత విధంగా రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు karimnagar జిల్లాలో ఎన్ఎం ప్రకాష్ ఆధ్వర్యంలో కలెక్టర్ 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 కూడా ముట్టడి చేసి అదేవిధంగా డిఆర్ఓ గారు వినతి పత్రం జరిగింది.
బీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లను అమలు పరిచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు మేము ముందుకు వెళ్తామన్నాడు. అదే మాట రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు మాట నిలబెట్టుకుంటారని చెప్పి బీసీ కుల సంఘాల తరపున, బీసీ ఐక్యవేదిక తరపున కోరుతున్నాం.